హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అండి. సో ఇవాళ తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుంటారు. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏపీకి 2000 కోట్ల రూపాయల నిధుల రాక కూడా అయితే ఉందండి. సో ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. మొదటగా మనము ఏపీజిఎల్ఐ లోన్స్ గురించి తెలుసుకున్నట్లయితే కొత్తగా ఏపీజిఎల్ఐ ఫండ్ రూల్స్ క్యాబినెట్ అయితే ఆమోదం జరిగింది. త్వరలోనే ఆన్లైన్ యాప్ లాంచింగ్ అయితే ఉంటుందండి. సుమారుగా 600 కోట్లు ఖాతాదారులకైతే చెల్లించవలసి ఉంది అని ఏపీజిఎల్ఐ రాష్ట్ర సంచాలకులు గారు అయితే తెలపడం జరిగింది. ఇప్పుడు జీపీఎఫ్ లోన్ల గురించి వచ్చినట్లయితే జీపీఎఫ్ లోన్లు ఎప్పటి వరకు అప్లై చేసిన వారికి వచ్చాయి, ఎస్ఎల్స్ ఎప్పుడు వచ్చాయి, డిఏడిఆర్లు అంటే ఇవన్నీ కూడా మనకి జనవరి పెండింగ్ బిల్లుల బకాయిలు జనవరిలో అయితే జరిగిందండి. సో మరి ఎప్పుడు వస్తాయో తెలియాల్సి అయితే ఉందండి. పెన్షనర్లకు అయితే ఒక గుడ్ న్యూస్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో విఆర్ఎస్ ఇచ్చిన ఉపాధ్యాయ ఉద్యోగులకు గ్రాడ్యుటీ అండ్ కమ్యూటేషన్ అకౌంట్ వారి వారి బ్యాంక్ అకౌంట్ నందు క్రెడిట్ అయ్యాయండి. సో అదైతే ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఇంకా పెండింగ్ బకాయిలపై తాజా సమాచారాన్ని ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఇప్పటి వరకు సో తాజాగా ఆర్బీఐ ఆక్షన్ అంటే వేలంపాట అండి. సో జనవరి నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి కొద్ది శాతం. సో వాటి గురించి ఏదైతే ఆర్బీఐ బాండ్ల వేలం నిర్వహిస్తున్నదో మంగళవారం, సో అందులో 2000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే రానున్నాయండి. 500 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు అండి. ఒక 500 కోట్లేమో 14 సంవత్సరాలకు, మరొక 500 కోట్లేమో 15 సంవత్సరాలకు తిరిగి చెల్లించేలా, మరొక 1000 కోట్లు 20 సంవత్సరాలకు తిరిగి చెల్లించేలా అండి. ఇక్కడ నేనైతే ఇమేజ్ డిస్ప్లే చేస్తాను, అక్కడైతే మీరు తెలుసుకోవచ్చండి, చూడొచ్చు. ఇక ఎంప్లాయీస్ అండ్ టీచర్స్కు ప్రస్తుతం ఆశిస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించి సమాచారాన్ని చూసినట్లయితే జీపీఎఫ్ లోన్స్ అక్టోబర్ 2023 వరకు అప్లై చేసిన వారికి అయితే రావడం జరిగింది. కొన్ని జీపీఎఫ్ లోన్స్ అయితే క్రెడిట్ కాలేదండి. ఏపీజీఎల్ఐ లోన్స్ ఈ నెలలో క్రెడిట్ అవుతాయి. సో సరెండర్ లీవ్స్ కూడా ఈ నెలలోనే క్రెడిట్ అయితే అవుతాయి అంటున్నారు, చూడాల్సి అయితే ఉంది. ఇక ఫిబ్రవరి 2024లో పేమెంట్ అని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఏవైతే ఇవి బకాయిలు ఉన్నాయో సో అవన్నీ పేమెంట్ అవ్వాలని అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇంకా పడవలసిన పెండింగ్ బకాయిల వివరాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్ బిల్లులు, పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ మరియు టీచర్లకు సరెండర్ లీవులు, పెన్షనర్ల సరెండర్ లీవులు, ఎన్హాన్స్మెంట్ ఇవైతే రావాల్సి ఉన్నాయండి. పెన్షనర్లకు పీఆర్సీ అరియర్ జీవో 106 ప్రకారం జనవరి 1, 2023 నుంచి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో అయితే చెల్లింపులు జరగాలి. కానీ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి అవి. పిఆర్సీ అరియర్స్ పెన్షన్లకి, ఎంప్లాయీస్ మరియు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు డిఏ అరియర్స్, పెన్షనర్స్కు డిఆర్ అరియర్స్ సుమారుగా 734 కోట్ల రూపాయలుగా పెండింగ్లోనే ఉందండి. పెన్షనర్లకు 11 పిఆర్సీ అరియర్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. మెడికల్ బిల్లులు అండి ఎంప్లాయీస్కి మరియు పెన్షన్లకి ఇద్దరికి పెండింగ్లో ఉన్నాయి. మరియు పెన్షన్లు రిటైర్ అయినప్పుడు రావాల్సిన ఇతర బకాయిలు, పోలీస్ శాఖ వారికి TA bills, SLS pending bills అయితే రావాల్సి ఉందండి ప్రభుత్వం నుంచి. సో హెల్త్ డిపార్ట్మెంట్ వారి అరియర్ బిల్స్, పెన్షనర్ల ఇతర అరియర్ బిల్స్ ఇంకా ఇతరములు అయితే రావాల్సి ఉంది. పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఫిబ్రవరి 2024లో పూర్తయ్యే అవకాశం ఉందని అయితే నిపుణులు అంటూ ఉన్నారు. మరి ఏదేమైనప్పటికీ జమ అయితే జరగాల్సి అయితే ఉందండి. సో పెండింగ్ బిల్లులు త్వరగా. సో ఇలా అయితే ఉంది ఇప్పటి తాజా సమాచారం అయితే. సో మళ్ళీ ఎవరికైతే ఇంకా జీతాలు మరియు పెన్షన్లు క్రెడిట్ కాలేదో సో వారికైతే రేపటి నుంచి మళ్ళీ బిల్లుల కదలిక వచ్చి ఆర్బీఐ కుబేర్ దశకు వెళ్ళి జమ అవుతాయని ఆశిద్దామండి. ఇటువంటి లేటెస్ట్ తాజా సమాచారం, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, అప్డేట్ న్యూస్ కోసం అయితే మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching this video.